ఛత్రపతి శివాజీ గారు కానీ ఛత్రపతి శంభాజీ గారు కానీ వారు దేశము ప్రజలు, దేశంలో ఉన్నటువంటి దేశం ఎంత ముఖ్యం, దేశంలో ఉన్నటువంటి ప్రజలు అంతే ముఖ్యం అని భావించినటువంటి మహానుభావులు ఆయన. వాళ్ళిద్దరు కూడా, వాళ్ళిద్దరే కాదు, మన భారతదేశ చరిత్రలో ఉన్నటువంటి ఈ ప్రతి రాజ్ రాజ్యాధికారం చేసిన ప్రతి రాజు కూడా అదే పద్ధతిలో మన వాళ్ళు ఉన్నారు. ఛత్రపతి శివాజీ గారి యొక్క ముందుగా ఆయన మొఘలాయులకు వ్యతిరేకంగా పోరాడిన క్రమంలో ఛత్రపతి శివాజీ గారి నావికా సైన్యం ఛత్రపతి శివాజీ గారు నిర్మించారు. భారతదేశపు నావికా దళానికి మూలం, దాని యొక్క నిర్మాణం ఛత్రపతి శివాజీ గారు చేసిందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను నేను. ఛత్రపతి శివాజీ గారి నావికా దళం యొక్క స్ఫూర్తితోనే ఇవాళ మన నావీ ఉంది. ఛత్రపతి శివాజీ గారి యొక్క నావికా దళం మీద ఏదైతే సింబల్ ఉంటుందో ఆ సింబల్ని మొన్న ఈ మధ్యనే మన నావికా దళం సింబల్గా పెట్టారు. మొన్నటిదాకా బ్రిటిష్ వాళ్ళు ఏదైతే సింబల్ ఉందో రాయల్ నేవీ సింబల్, అది మన నావీ సింబల్ లాగా ఉండేది. మొన్న ఈ మధ్యనే ఛత్రపతి శివాజీ గారి నావికా దళానికి ఏ సింబల్ అయితే ఉంటుందో ఆ సింబల్ మన ఇండియన్ నేవీ పెట్టారు. అలాగే ఛత్రపతి శివాజీ గారి యొక్క నావికా దళం, ఆయనకున్నటువంటి కోటలు చాలా, నాలుగైదు కోటలు సముద్రంలో ఉండేవి, నాలుగైదు పోర్ట్లు, ఇవాళ పోర్ట్లు నాలుగైదు పోర్ట్లు ఆయన కింద ఉండేవి. ఈ పోర్ట్లు కానీ ఆ నావికా దళానికి ఉన్నటువంటి సైన్యాధిపతి కానీ ఒక ముస్లిం సోదరుడు దౌలత్ ఖాన్. దౌలత్ ఖాన్ అనేటువంటి ఒక ముస్లిం సోదరుడు శివాజీ గారి నావికా దళానికి అధిపతి ఆయన. అలాగే అఫ్జల్ ఖాన్ కుట్రతోటి మోసం చేసి శివాజీని హత్య చేద్దామని ప్రయత్నం చేసినప్పుడు ఆయన ఎమ్మట ఉన్నటువంటి అఫ్జల్ ఖాన్ ఏ ఆరున్నర అడుగులు ఎత్తు ఉండేవాడు అఫ్జల్ ఖాన్. ఈయన వెమ్మట తీసుకెళ్లేటువంటి, ఈయన ఐదు అడుగులు ఆరు అంగుళాలు శివాజీ గారు. ఈయన ఎమ్మట తీసుకెళ్లేటువంటి బాడీ గార్డుని ఏడు అడుగులు ఉన్నటువంటి బాడీ గార్డుని తీసుకెళ్ళారు. ఆయన పేరు ఫిరోజ్ ఖాన్. ఒక బాడీ గార్డుని ఒక ముస్లిం సోదరుని తీసుకెళ్ళాడు శివాజీ మహారాజ్ గారు. అలాగే ఒకసారి ఒక కోటలో ఒక సందర్భంలో మొఘలాయులు మొత్తం చుట్టుముట్టి శివాజీ గారు ఇక ఖచ్చితంగా శివాజీ గారు పట్టుబడి ఆయన ఇక దొరికిపోయి మరణించేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు శివాజీ గారు ఉన్నటువంటి సైన్యాధిపతులు వాళ్ళందరూ కూడా మీరు వేరే వేరే సైన్యాన్ని తీసుకొని కోట నుంచి మీరు వెళ్ళిపోండి, మీ వేషం వేసి ఇక్కడ పంపిస్తానని చెప్పి ఒక ముస్లిం సైన్యాధిపతి శివాజీ గారి వేషం వేసుకొని మొఘలాయుల ముందు నుంచి ఇంకొక ఒక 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 రెండు మూడు వందల మంది సైన్యాన్ని తీసుకుని వెళ్తా ఉంటే వాళ్ళ చేతిలో దొరికి వాళ్ళతో హత్యకు గురైనటువంటి ఒక వ్యక్తి ఒక ముస్లిం సైన్యాధిపతి శివాజీ గారి దగ్గర చెప్పి చేసింది. నేను చెప్పేది ఏంటంటే భారతదేశంలో మనందరం కూడా ఎంతో సోదరభావంతో మెలుగుతూ ఉన్నాం. అలాగే మొఘల్ చక్రవర్తుల్లో కూడా మొఘల్ చక్రవర్తుల్లో కూడా మొదటిగా బాబరు, తర్వాత హుమాయూన్. హుమాయూన్ ఆయన ఒక యుద్ధంలో ప్రయాణం చేస్తూ చేస్తూ అక్బర్ తల్లి ఆమె గర్భవతిగా ఉంటే ఒక రాజపుత్ర రాజు ఇంట్లో అక్బర్ పుడతాడు. ఒక రాజపుత్ర రాజు ఇంట్లో అక్బర్ పుడతాడు. అలాగే అక్బర్ చక్రవర్తి అక్బర్ చక్రవర్తి యొక్క అబ్బ అక్బర్ చక్రవర్తి వివాహం కానీ, ఆయన పట్టపురాణి కానీ, లేకపోతే మొఘలాయి రాణి కానీ, ఆమె జోధాబాయి తోడర్మల్ అనేటువంటి ఒక రాజపుత్ర రాజు యొక్క కుమార్తెను వివాహం చేసుకొని జోధాబాయి గారిని ఆయన పట్టపురాణిగా ప్రకటించాడు. ఆ ప్రకటించే క్రమంలో జోధాబాయి గారు నేను ఖచ్చితంగా కృష్ణుడు పూజ చేసుకోవాలని అడుగుతుంది. ఇదంతా నిజంగా జరిగింది, నేను చెప్పేది మీకు జరగంది కాదు. కృష్ణుడు పూజ చేసుకోవాలనుకున్నప్పుడు కృష్ణ మందిరాన్ని పైన ఎర్రకోటలో కట్టుకొని ఆ కృష్ణుడు పూజ చేసుకుంటా ఉంటే చాలా మంది చక్రవర్తి ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి కొంతమంది పెద్దలు వ్యతిరేకించినా కానీ అక్బర్ చక్రవర్తి వినలేదు. తన యొక్క పట్టపురాణిగా ఒక హిందూ రాణి చేసుకున్నటువంటి గొప్ప మనసు అక్బర్ గారిది. తర్వాత షాజహాన్, తర్వాత జహంగీర్ చక్రవర్తి. జహంగీర్ చక్రవర్తికి నూర్జహాన్ అనేటువంటి రాణి ఉండేది. వారికి పుట్టినటువంటి సంతానంలో షాజహాన్. ఇంతవరకు మొఘల్ చక్రవర్తులు ఏ రోజు కూడా ఎవరు కూడా ఇంత హింసకు గురి కాలేదు. మనం ఎవరిని కూడా అందరినీ సరిసమానంగా చూశారు. ఒక ఔరంగజేబు మాత్రం ఆయన యొక్క ఛాందసంతో, ఆయన చేసినటువంటి కుట్రలతోటి ఇంత పెద్ద ఆ, కోల్పోవాల్సి వచ్చింది, ఇంత పెద్ద వారసత్వ సంపద కోల్పోవాల్సి వచ్చింది. అదృష్టవశాత్తు భగవంతుడి యొక్క దయతోటి మహారాష్ట్ర మనకు అడ్డుగోడలాగా, చైనా వాళ్ళలాగా మన పైన మహారాష్ట్ర ఉండబట్టి, అక్కడ ఈ వీరపుత్రులు ఉండబట్టి మన దేవాలయాలు అవి వాళ్ళ తిరుపతికి వెళ్ళి మనం దండం పెట్టుకుంటున్నాం అంటే అది ఛత్రపతి శివాజీ సంభాజీ దయ. శ్రీశైలం వెళ్ళి దండం పెట్టుకున్నాం అంటే ఛత్రపతి శివాజీ సంభాజీ దయ. అలాగే అన్ని అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం అంటే ఛత్రపతి శివాజీ దయ. అలాగే తమిళనాడులో ఉన్నటువంటి ఏ గుడికి వెళ్ళాలన్నా కానీ, మధుర మీనాక్షికి వెళ్ళాలన్నా కానీ, చిదంబరంకి వెళ్ళాలన్నా కానీ, శ్రీరంగంకి వెళ్ళాలన్నా కానీ, ఆఖరికి శబరిమలకి వెళ్తున్నామంటే ఛత్రపతి శివాజీ సంభాజీ దయ అని చెప్పి మీకు నేను చెప్తా ఉన్నాను. శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం కాపాడబడింది కూడా అంటే కూడా ఛత్రపతి శంభాజీ శివాజీతోనే కాపాడబడింది. ఇలాగా అనేక మంది త్యాగాలతోటి మన యొక్క దేవాలయాలను కానీ మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను మనం కాపాడుకుంటా ఉన్నాము. దాంట్లో భాగంగా మీ అందరికీ ఇదంతా గుర్తు చేద్దామని ఈ కార్యక్రమం ముగించాము. దయచేసి ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత పెద్దలు అన్నదానం మొదలు పెడతారు. ఛత్రపతి శంభాజీ మహారాజ్ కి, ఛత్రపతి శంభాజీ మహారాజ్ కి, ఛత్రపతి శంభాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి.